మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నామో లేమో మాకే అర్థం కావడం లేదని, అధికారంలో ఉన్న జనసేన కార్పొరేటర్ అయినా నా మాటే మున్సిపల్ అధికారులు వినడం లేదని, ప్రజలకు అవసరమైన పనులు కూడా చేయలేకపోతున్నానని అధికారులను కౌన్సిల్ సభలో నిలదీశారు. గత ప్రభుత్వంలో పార్కు అభివృద్ధి చేయలేకపోయానని, అధికారంలో ఉన్న ఇప్పుడైనా చేద్దామంటే అధికారులు ఎవరి మాట విని పని చేయడం లేదో అర్థం కావడం లేదని మేయర్ దృష్టికి తీసుకొనొచ్చారు. ఇప్పటికైనా అధికారులు ముప్పై ఎనిమిదవ డివిజన్ను అభివృద్ధి చేయాలని, పార్కు నిర్మించాలని కోరుతూ జనసేన కార్పొరేటర్ మలగా రమేష్ నగరపాలక సంస్థ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరకు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ కలగజేసుకుని కార్పొరేటర్ సమస్యలను పరిష్కరించాలని నగరపాలక సంస్థ అధికారులు, కార్పొరేటర్ ఇద్దరూ కూర్చొని అభివృద్ధి చేసుకోవాలని అన్నారు.
ముప్పై ఎనిమిదవ డివిజన్లో hundred by nineteen seventy eight layout ప్రకారం గతంలో రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్లో వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆనాడు మున్సిపల్ అధికారులు ట్వంటీ పర్సెంట్ వర్క్ పూర్తయినా కూడా ఆపేయడం జరిగింది. The cloth merchant association సంబంధించిన వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఒక రాంగు సంబంధించిన ప్లాన్ కోర్టుకు చూపించి నా మీద కాంట్రాక్ట్ చేసి కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చారు. నేను కోర్టు పెట్టి చుట్టూ తిరిగి దాదాపు పది నెలలు తిరిగి కోర్టులో స్టే వెకేట్ చేయించుకొచ్చి రావడం జరిగింది.
ఇంకా రెండు సార్లు తొందర రా.
మన ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతున్నా కూడా ఇప్పటికి డెబ్బై రోజులు అవుతుంది వర్క్ స్టార్ట్ చేసి ఆపడం జరిగింది గతంలో. ఇప్పుడు కాంట్రాక్టర్ యోగా గారు డెబ్బై రోజుల కిందట వర్క్ స్టార్ట్ చేసి గుంటలు తీసి బిల్డింగ్ లోపల ఆల్రెడీ పెయింట్ వేయడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా ఎంఈ గారు ఫోన్ చేసి కాంట్రాక్టర్ వర్క్ ఆపేయడం జరిగింది. ఏ కారణం చేత వర్క్ ఆపారో డెబ్బై రోజులు తిరుగుతున్నారు కానీ సమాధానం చెప్పట్లేదు. ఏ కారణం చేత వర్క్ ఆపారో అధ్యక్ష, మీ ద్వారా గౌరవ కమిషన్ అడుగుతున్నాను.
ఈ మర్చెంట్ అసోసియేషన్స్ వాళ్ళు ఆ, గతంలో కోర్టుకు సంబంధించినటువంటి కాగితాలు కూడా ఇచ్చారు మేడం. అందువల్ల గతంలో కూడా ఇష్యూ ఉంది. వాళ్ళు అది వాళ్ళతో కూడా డిస్కస్ చేసి అట్లాగే దానికి సంబంధించినటువంటి మన సర్వేని పంపించి చూసాము. సో ఆ రెండు పరిశీలించి అంతవరకు మనకు ఇష్యూ ఉంది కాబట్టి ఆ పని ప్రస్తుతానికి ఆపాం మేడం. టెండర్ కూడా అయింది కాబట్టి మనకు కోర్టు ఇష్యూస్ ఏం లేకుండా అంత క్లియర్ అయిన తర్వాత వర్క్ను కూడా త్వరలో స్టార్ట్ చేస్తాం.
జరిగింది. ఇప్పుడు మళ్ళీ కోర్టు విషయం అంటారేంటి? మీరే కదా పది ఎనిమిది నెలలు వెయిట్ చేశాను నేను అధికారం వచ్చినా కూడా. మీరు చూసుకొని చెప్పని చెప్పాను మీకు ఆ రోజు క్లియర్గా మీరు చెప్పిన వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కోర్టు విషయం అంటారేంది? మన మన సర్వేర్ గారు ఎన్నిసార్లు సర్వే చేశారు చెప్పండి, మనం చెప్పండి సీని గారిని. ఇప్పుడు నాలుగు సార్లు సర్వే చేశారు. ఇంకా సర్వే కోర్టే స్టే ఇచ్చింది వర్క్ ఓపెన్ ల్యాండ్ అని. ఇంకా సర్వే చేయడం ఏంది? డెబ్బై రోజులు తిరుగుతూ కనీసం సమాధానం లేదు. మేము అధికార పార్టీలో ఉన్నామా లేదా ప్రతిపక్షంలో మాకు అర్థం కావట్లేదు. జనసేన పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది. డెబ్బై రోజులు తిరిగి సమాధానం చెప్పట్లేదు.
ఏమనుకుంటున్నారు అసలు? నాకు అర్థం కావట్లేదు.
వాళ్ళు మనకు అప్లికేషన్ ఇచ్చారు, మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు అప్లికేషన్ ఇచ్చారు కాబట్టి అవన్నీ పరిశీలన చేసి చేయాల్సి ఉంటుంది.
అవును సార్, అవునా?
అది అలాగే పెండింగ్ ఉంది మేడం.
వెరిఫికేషన్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేయమని ఆ రోజు చెప్పడం జరిగింది.
మనం వచ్చిన తర్వాతనే మనం దాని వర్క్ స్టార్ట్ చేయించాము.
నేను మేము స్టార్ట్ చేసిన మళ్ళీ ఆపడం డెబ్బై రోజులు ఇంతవరకు సమాధానం లేదు.
త్వరలో స్టార్ట్ చేస్తాం మేడం. దాన్ని చూసి దాన్ని క్లియర్ చేసిన తర్వాత స్టార్ట్ చేస్తాం.
ఏ ఏ క్లియర్ చేస్తారు? మళ్ళీ కోర్టు స్టే ఇచ్చింది కదా, ఇంకా క్లియర్ చేసేయండి.
ఎందుకంటే ఇష్యూస్ లేకుండా ఉండాలి కదా.
కోర్టు స్టే ఇచ్చినాక ఇంకా క్లియర్ చేస్తే ఓపెన్ ల్యాండ్ కోర్టు స్టే ఇచ్చింది కదా, ఇంకా క్లియర్ చేసింది.
మేడం అలా పరిశీలించి ఇప్పుడు స్టార్ట్ చేయించడమే మేం కదా, దాన్ని వచ్చిన తర్వాత అసలు స్టార్ట్ చేయడమే మేం కదా మనం.
మిమ్మల్ని మీకు రెండు నెలలు అడిగా సార్ అధ్యక్ష, రెండు నెలలు రెండు నెలలు తిరిగా నేను, రెండు నెలలు తిరిగాను. మీరు అన్ని చూసుకొని స్టార్ట్ చేయండి సార్. కాంట్రాక్ట్ ఆల్రెడీ నష్టపోయాడు గతంలో, మళ్ళీ నష్టపోకూడదా?
ఇలా కాంట్రాక్టర్లకి నష్టం వచ్చే పని ఏమి చెయ్యం మేము. గౌరవ కార్పొరేటర్ గారు గమనించాలి.
మీకు మీకు గతంలో చెప్పానో చెప్పండి సార్. మీరు మీకు రెండు నెలలు తిరిగాను, మీరు కాంట్రాక్టర్ని మోసం ఇబ్బంది పడ్డాడు సార్.
గౌరవ కార్పొరేటర్ గారు ఎక్కడ కూడా కాంట్రాక్టర్కి నష్టం కలిగించాం మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నా మాట నా మాట ఏం సార్, ఒకసారి నా మాట వినండి.
సో ఇన్ కేస్ అతను ఏమైనా చేస్తుంటే కూడా పాత బిల్లు కూడా ఇచ్చేస్తాం.
మీ చుట్టూ రెండు నెలలు తిరిగి అడగండి, ఎంఈ గారిని అందరూ అడగండి. మీరు వర్క్ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆపడం కుదరదు. మీరు అన్ని క్లీన్ చేసి వర్క్ స్టార్ట్ చేయండి. కోర్టు నుంచి కోర్టు దగ్గర నుంచి లెటర్ వచ్చింది, మన మున్సిపల్ సంబంధించిన లాయర్ కూడా లెటర్ ఇచ్చాడు, క్లియరెన్స్ ఇచ్చాడు. అన్నీ తీసుకున్నారు, వర్క్ స్టార్ట్ చేయమని స్టార్ట్ చేశాం. మీరు ఈ రోజుకి డెబ్బై రోజులు నాకు సరైన సమాధానం చెప్పండి.
ఇలా గౌరవ కార్పొరేటర్ రిక్వెస్ట్ మేరకే నేను స్టార్ట్ చేయించాను మేడం.
డెబ్బై రోజులు మాట్లాడి ఎంతసేపు? డెబ్బై
తర్వాత మళ్ళీ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళని కలిసిన తర్వాత
ఒకసారి వెళ్ళండి రేపో ఎప్పుడో
డెబ్బై రోజుల నుంచి ఇప్పుడు నాలుగు సార్లు
దాన్ని
మీరు ఒకసారి
సర్వే
పరిశీలించి దాన్ని
వెళ్ళి
చేశారు.
చూస్తాం మేడం.
చూసుకొని ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయో ఒకసారి చూసి తెలియజేయండి.
డెబ్బై రోజుల నుంచి నాలుగు సార్లు సర్వే చేశారు. ఎవరి మీద ఎవరికి ఇస్తున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు.
పని అది స్టార్ట్ రమేష్ గారు అది
ఎవరి కోసం? ప్రజాక్షేత్రం గెలిచిన వార్డు నెంబర్ అయినా ఒకటే, పార్లమెంట్ సభ్యులైనా ఒకటే. మీరు వార్డు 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 కార్పొరేటర్ అయినా ఒకటే గౌరవం ఉంటుంది, అయినా ఒకటే గౌరవం ఉంటుంది. మీరు మా కార్పొరేటర్ పరిధిలో వర్క్ ఆపడానికి నాతో సంప్రదించి వర్క్ ఆపడం ఏంది? వర్క్ స్టార్ట్ చేస్తాను, మీకు ఏమైనా కంప్లైంట్ వచ్చింది, నాతో డిస్కస్ చేయాలి యాజ్ ఏ కార్పొరేటర్గా. నాతో డిస్కస్ చేయకుండా వర్క్ ఆపేయండి.
ఇప్పుడు ఒక సర్వే చేయించేసి మళ్ళీ స్టార్ట్ చేయిస్తాం, స్టార్ట్ చేయిస్తాం.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అధ్యక్ష. మీరు అడిగిన సమాధానం చెప్పండి.
అట్లాగా
మీరు నేను అడిగిన సమాధానం చెప్పండి. మీరు యాజ్ ఏ స్టిల్ కార్పొరేటర్ ఎవరైనా ప్రజా ప్రజాక్షేత్రం చేసి ఎవరైనా ఒకటే. నా కార్పొరేషన్ పరిధిలో వర్క్ రావాలన్నప్పుడు నాతో సంప్రదించకుండా మీకే మీరు వర్క్ ఆపమని చెప్పేది ఏంది?
అంటే మేము కాంట్రాక్టర్ చెప్పాము, డెఫినెట్ అడగదా డెఫినెట్గా కూడా సర్వే చేయించి మీకు
కాంట్రాక్ట్ ఎట్లా చెప్తారు మీరు? ఎలా చెప్తారు మీరు? మీరు వర్క్ స్టార్ట్ చేసి మీరు అన్ని నోటిఫికేషన్ తెచ్చుకొని మొత్తం కోర్టు నుంచి అన్ని తెచ్చుకొని మళ్ళీ వర్క్ ఆపడం ఏంది?
దాన్ని మొదలు పెట్టిస్తాం.
ప్రతిసారి ఏంది ఇది?
మేడం దాన్ని ఫైనల్ చేసి చూస్తాం.
మిమ్మల్ని రెండు నెలలు తిరిగా మీ దగ్గర నేను డెబ్బై రోజులు, ఇప్పటికి డెబ్బై రోజులు రోజు తిరుగుతున్నాను.
ఈ వీక్ తర్వాత దానికి ఏముందో చూసి స్టార్ట్ చేసేటట్టుగా చూస్తాం మేడం. లీగల్
గతంలో ఆ గవర్నమెంట్ రికమెండేషన్ మీద ఆపించారు. దాదాపు వంద మంది సంతకాలు పెట్టి నాలుగు రోడ్లు నీళ్ళు వెళ్ళటంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఎన్నిసార్లు చెప్పినా కూడా మన ఏసీపీ గారికి టౌన్ ప్లాన్ తెలియపడడం జరిగింది. ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం తప్పితే ఇంతవరకు దాన్ని తీసుకున్న పాపాన పోవట్లేదు. ఎందుకంటే అధ్యక్ష, దాదాపుగా నేను మూడు సంవత్సరాలు ఇప్పుడు ఆ సమస్యని తీసుకొచ్చి మన ప్రభుత్వం వచ్చినా కూడా మనం అమలు చేయకపోతే మన ప్రభుత్వం కూడా మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు అధ్యక్ష. ఇక్కడ గమనించాల్సిన ఏంటంటే అధ్యక్ష, అధికారులందరూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. గతంలో ప్రజెంట్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్ట్ చేస్తే ఆనాటి ఈనాటి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో నారా చంద్రబాబు నాయుడిని కలవడానికి రావడానికి ప్రయత్నిస్తే ఆనాడు ప్రభుత్వం రానికుండా అడ్డుపడింది. అయినా కూడా ఆయన రోడ్డు మార్గాన కార్లో వస్తా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఆపేయడం జరిగింది. ఆ రోజు అయినా రోడ్డు మీద పడుకొని మరీ పోలీసులు ఎదిరించి మరుసటి రోజు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైలు కలవడం జరిగింది. ఆ రోజు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఎక్విప్మెంట్ తీసుకోకుండా రాష్ట్రంలో టీడీపీ జనసేన కలిసి పనిచేస్తుందని ఆ రోజు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ కూడా కలిసి ఎన్డీఏ కూటమి ఏర్పడింది. కాబట్టి చరిత్ర సృష్టించింది ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతోటి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు Janasena party hundred percent strike rate సాధించింది. ఇవాళ రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కలిసి రెండు వేల నలభై ఏడు విజన్ తోటి పనిచేస్తున్నారు ప్రజెంట్. అదే విజన్ తోటి ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే గారు అయితే శాసనసభ్యులు గారు కూడా ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ చేసుకుంటూ రెండు వేల నలభై ఏడు దృష్టిలో పెట్టి విజన్గా పనిచేస్తున్నారు. కానీ కొన్ని విషయాలు ఎందుకంటే నేను ఇంత ఇంత విషయం చెప్పడానికి గల కారణం ఏంటంటే అధ్యక్ష, ఇంతకుముందు కూడా పార్క్ విషయం ఏదైనా ఇట్లాగే చిన్న చిన్న విషయాలు రెండు మూడు విషయాలు తీసుకెళ్ళినా కూడా జనసేన పార్టీ అని ముందుకు తీసుకెళ్ళట్లేదా, లేదా మీకు కుదరక తీసుకెళ్ళట్లేదా అని నాకు అర్థం కావట్లేదు. అంటే అంటున్నా అంటే ప్రతిసారి ఇది కాదు, నేను పదే పదే పది నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు మా సమస్యను తీసుకెళ్ళట్లేదు అంటే ఎందుకు అర్థం కావట్లేదు అర్థం కావట్లేదు అధ్యక్ష. అంటే మనం ఎక్కడ పోతున్నామో ఎవరికి పని చేస్తున్నా అర్థం కాని పరిస్థితిలో ఉంది ఈరోజు. అంటే మేము గవర్నమెంట్లో ఉన్నామా లేకపోతే మా మాట పట్టించుకోవట్లేదా లేదా మేము లెక్కలేదా మాకు అర్థం కావట్లేదు.
గౌరవ సభ్యుల వారికి ఒక చిన్న విన్నపం.
దయచేసి అర్థం చేసుకొని నా మాట పూర్తి అయితే మాట్లాడండి దయచేసి అర్థం చేసుకొని.
ఏదైతే.
ఒక నిమిషం కమిషనర్ గారు, ఇప్పుడు ఆయనది ఒకవేళ పడితే ఇప్పుడు వాళ్ళకి ఏమున్నాయి వర్క్స్, ఎందుకు అసంతృప్తిగా ఉన్నాడు అనేది మీకు ఎప్పుడు వస్తారో అది చేర్చండి, ఎందుకు దాన్ని పెండింగ్ పెడుతున్నారు?
అంటే నాలుగు సంవత్సరాల నుంచి నేను పడుతున్న బాధ కూడా చెప్తున్నాను ప్రతిపక్షంలో.
సార్, గతంలో కూడా కొన్ని ఎంక్రోచ్మెంట్స్ వెళ్ళినప్పుడు నేను వెళ్ళాను సార్. ఎక్కడ ఏమో పార్క్ ఒక ఇష్యూ ఉంది, అది కూడా ఈ వారంలో చూస్తాం సార్ అది.
అవును, ఇష్యూ ఉన్నప్పుడు దాన్ని కూర్చొని దాన్ని అది ఇమ్మీడియట్గా సార్ట్అవుట్ చేయండి.
అట్లాగే
లేదంటే ఇప్పుడు దాన్ని అక్కడ ఏం జరుగుతుందో, ఆయన ఏం అడిగాడో, మీరేం చెప్పారు అనేది మాకు తెలియదు.
yes sir, yes
ఇప్పుడు దాన్ని ఎక్కడికి పోయింది, ఎందుకు చేయట్లేదు? రాజకీయ ఎలక్షన్ దాకా పోయింది, చంద్రబాబు నాయుడు జైలు దాకా పోయింది, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చేదాకా పోయింది.
yes sir
చూసారా, చిన్న ఇష్యూది మీ ఇద్దరి మధ్యలో జరిగిన సంభాషణ, దాన్ని ఇప్పుడు మీటింగ్లో కానీ ఏదైనా కానప్పుడు అదేదైనా ఆయన అడిగింది ఏదైనా కాలేదు అన్నప్పుడు దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. ఇదిగోనా ఇది చేయలేము, ఇది అడిగారు చేస్తున్నాం అని చెప్పండి. దాంట్లో ఏముంది?
sir
ఇప్పుడు ఒక ఒక మనకి గెలిచాక ముందు దాకే నేను పోయినసారి కూడా చెప్పా, ఎన్నికలు అనేది ఎలక్షన్ ముందు దాకా పార్టీలైనా ఇంకోటైనా. ఈరోజు కార్పొరేటర్గా గెలిచిన తర్వాత కార్పొరేటర్ అయినా ఎమ్మెల్యే అయినా ఎవరైనా కూడా మన పరిధిలో మనం ఏం చేస్తున్నాం సమాజానికి అనేది మనం ఇంపార్టెంట్. దాని బేస్ మీద ఇక పార్టీలు అనేదో లేకపోతే ఇంకోటనే కాదు, ఇప్పుడు రకరకాల పార్టీలు ఉంటారు.
yes yes మాకు అదేముండదు సార్, ఎవరు పిలిచినా నేను వెళ్తున్నా సార్, ఎవ్రీడే నేను.
ఉండేటప్పుడు రకరకాల వాళ్ళ వాళ్ళ డివిజన్స్లో వాళ్ళ సమస్య, వాళ్ళ డివిజన్స్ ఉంటాయి. దీంట్లో మనకి వేరే విధంగా కాదు. యాజ్ ఎ కమిషనర్గా మీరు అందరికీ కమిషనర్ కాబట్టి మీరు ఉండే చాటు చేయండి,
ఎస్ సార్, ఎస్, తప్పకుండా సార్. ఎవరు పిలిచినా కూడా నేను చిన్న ఇష్యూ ఉన్నా కూడా నేను పర్సనల్గా అటెండ్ అవుతున్నా సార్.
అసలు చూసుకోండి. అది దాన్ని రాజకీయాలు కాదు.
సో రమేష్ గారి వార్డు కూడా నేను ఈ వారంలో ఎప్పుడు పిలిచినా రమేష్ గారి వచ్చి మీ సమస్య ఖచ్చితంగా చూస్తానని సభాముఖ.
అది వరకు ఎక్కువగా తిరిగే.
ఆ స్పేస్ అనేది మనం పార్క్ పార్క్ నియమిస్తే నిర్మిస్తే బైపాస్ నుంచి పేట ఒక పార్క్ లేదు, నూట అరవై చదరపు పెద్ద స్పేస్.
రైట్ రైట్. సో మీ అర్థం చేసుకునే పార్క్ స్టార్ట్ చేశాము.
మనకి మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తుంది.
సో అదే అదే
అది నాకు కాదు, మీకు ఏ నేను ఆ రోజు చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను సార్, మీకు దానికైనా అప్లికేషన్ ఉంటే ఫైండ్ అవుట్ చేయండి, సర్వే చేసి దాన్ని ఎన్ని వరకు ఇవ్వండి మేము చేసుకుంటామని. నేను దాదాపుగా మీ దగ్గరికి ఒక ఇరవై ముప్పై సార్లు వచ్చి
లే, లే, చేద్దాం. నా దగ్గరికి వస్తుంటారు మేడం, సా- బాగా వచ్చి మాట్లాడుతుంటారు. ఈ అసంతృప్తిని నేను ఈ వన్ వీక్లో తొలగించేస్తాను.
ఏదో ఒకటి షార్ట్ అవుట్ ఇప్పుడు డెబ్బై రోజులు షార్ట్ అవుట్ చేసి చేయమంటాను.
రమేష్ గారు అసంతృప్తిని తొలగించేస్తాను తప్పకుండా. నేను వస్తాను రమేష్ గారు, మనం వెళ్ళి చూద్దాం, ఈ వారంలో చూద్దాం తప్పకుండా. Thank you.
గౌరవ శాసనసభ్యులకి నా హృదయ ధన్యవాదాలు. వాటిని త్వరితగతిన కాంట్రాక్టర్ని పిలిచి వర్కులు చేస్తే రేపు, ఎందుకంటే మళ్ళీ మేము రేపు ఇరవై ఆరుకు మళ్ళీ మన ఎలక్షన్కి వెళ్ళాలి మన ప్రభుత్వం కాబట్టి, ఈ వర్కులు కంప్లీట్ చేస్తే రేపు మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాము కాబట్టి దయచేసి మీ ద్వారా కమిషన్ కోరుకునేది ఏంటంటే త్వరగా కాంట్రాక్ట్ పిలిచి వర్కులు కంప్లీట్ చేయాల్సింది కోరుతున్నాను.